మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రముఖ నటుడు Shivaji గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఇంతకుముందు హీరోగా, నటుడిగా పలు సినిమాలలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న Shivaji తెలుగులో గత ఏడాది ముగిసిన బిగ్ బాస్ షోతో ట్రెండింగ్ లోకి వచ్చారు. ఈ బిగ్ బాస్ షోతో బాగా పాపులారిటీ సంపాదించుకున్న నటుడు Shivaji అదే ఊపుతో వరుసగా అవకాశాలను అందుకుంటూ దూసుకుపోతున్నాడు. ఇక బిగ్ బాస్ షో తర్వాత చేసిన 90 వెబ్ సిరీస్ అందరినీ ఆకట్టుకున్న విషయానికి తెలిసిందే. ఈ వెబ్ సిరీస్ ఓటీటీల్లో రికార్డులు క్రియేట్ చేసింది. తెలుగు వారందరినీ ఆకట్టుకున్న ఈ వెబ్ సిరీస్ తో Shivaji మరోసారి టాక్ ఆఫ్ the town అయ్యారు. అలాంటి Shivaji ప్రస్తుతం బుల్లితెరపైకి Entry ఇచ్చేందుకు రెడీ అయ్యారు. వెండితెర, ఓటీటీ అంటూ సక్సెస్ సాధించిన Shivaji ఇప్పుడు బుల్లితెరపై కొత్త అవతారాన్ని ఎత్తబోతోన్నారు. ఈటీవీలో వచ్చే వినోద కార్యక్రమానికి జడ్జ్గా ట్రెండింగ్ రాబోతోన్నారట. అయితే ఏ షోకు న్యాయ నిర్ణేతగా రాబోతోన్నారని మాత్రం తెలియడం లేదు. ప్రస్తుతం ఈటీవీలో బోలెడన్ని ఎంటర్టైన్మెంట్ షోలు వస్తోన్న సంగతి తెలిసిందే. మరి ఈ షోలలో ఏ షోకి న్యాయం నిర్ణేతగా వస్తారు అన్న విషయానికి మాత్రం తెలియడం లేదు. ప్రస్తుతం ఒకవైపు సినిమాలలో నటుడిగా నటిస్తూనే ఇప్పుడు జడ్జిగా అవతారం ఎత్తడానికి సిద్ధమవుతున్నారు Shivaji. ప్రతి సోమవారం రాత్రి గం.9.30 ని లకు పాడుతా తీయగా అనే కార్యక్రమం వస్తుంది. బుధవారం, గురువారం ఢీ వస్తుంది. శుక్రవారం, శనివారం జబర్దస్త్ షోలు వస్తున్నాయి. మరి వీటిల్లో Shivaji ఏ షోకు గెస్టుగా వచ్చి ఆడియన్స్ ను అలరిస్తారో చూడాలి. మరి ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.